Hello friends, welcome to Wihu family channel. Friends, ఈరోజు మీకు అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇవేంటి పూజా సామాన్లు. మనకి రాగి ఇత్తడి సామాన్లు కడుక్కోవడం అంటే చాలా చాలా కష్టం కదా. అంటే ఎంతోసేపు రుద్దితే కానీ వాటి మీద ఉన్న నలుపు కానీ మచ్చలు కానీ పోవు. సో ఈసారి నేను మీకు చూపించేది ఏంటంటే చాలా చాలా ఆర్గానిక్ పౌడర్ అండి. ఇది చాలా ఈజీగా ఉంటుంది. మనకి ఎటువంటి శ్రమ లేకుండా ఎటువంటి కష్టము లేకుండా కూడా ఈజీగా పోతుందన్నమాట. మనకి అంత గట్టిగా కూడా రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం కూడా ఉండదు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఇది పాత చెంబండి. సో నేను దీని మీద నల్ల మచ్చలు కొంచెం నల్ల నల్లగా ఉందన్నమాట, క్లోజ్ చేసి పెట్టాము. ఇప్పుడు అది కావాల్సి వచ్చి క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. నేనైతే ఆర్గానిక్ పౌడర్ యూజ్ చేశానండి. ఇది చాలా బాగుంది. ఇది నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలి అంటే గనక నేను మీకు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి. దాన్ని మీరు కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర మీరు ఆర్డర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే మనము ఈ ఆఫ్టర్ క్లీన్ చేసిన తర్వాత దీన్ని ఆరబెట్టేసి చక్కగా క్లోజ్ చేసి పెట్టుకున్నా కూడా ఎటువంటి మచ్చలు కానీ నల్లగా అవ్వడం కానీ ఎటువంటిది ఏమీ ఉండదు ఫ్రెండ్స్. అండ్ ఆల్సో ఇది మనం కడిగేటప్పుడు మన చేతులు కూడా ఎంత హార్మ్ఫుల్ అనేది ఉండదు. ఎందుకంటే ఇది కంప్లీట్గా ఆర్గానిక్ అండి, కెమికల్ యాడ్ చేయట్లేదు. ప్లస్ ప్రిజర్వేటివ్స్ కూడా వీళ్ళు దీంట్లో యాడ్ చేయట్లేదు అనమాట. సో మనకి ఇది చాలా సేఫ్ అండి. అంతేకాదు, ఇది మనం తోమిన తర్వాత మనం ఇవి కడుపులోకి వెళ్ళినా కూడా మనకి ఎటువంటి హార్మ్ఫుల్ ఉండదండి. మీరు కూడా ఇది తప్పకుండా యూజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ నేను కింద డిస్క్రిప్షన్లో మీకు నెంబర్ ఇస్తానండి, కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. మీరు హ్యాపీగా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరు వాటి పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Okay friends, bye.